Friends, welcome back to channel. Friends, Kaloji Narayana University of Health Sciences B Sc A H S, B P T and BSc ఎంఎల్టీకి సంబంధించినటువంటి సో సెకండ్ ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ అయితే ప్రారంభమైనాయి కదా. సో ఇవాళ అయితే దా- వీటికి లాస్ట్ డేట్గా ఉంది. ఇక్కడ స్క్రోలింగ్ కూడా వస్తుంది, ఒకసారి చూసుకోండి. ఇవాళ twenty seventh of January four P M వరకు అయితే ఛాన్స్ అవుతుంది. ఫోర్ పిఎం వరకు అయితే సో మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసుకోవచ్చు. అండ్ ఏమైనా మోడి ఏమైనా మోడిఫికేషన్స్ ఉంటే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవాళ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు. సో ఈ యొక్క వీడియోలో నేను మా- నేను చెప్పేది ఏంటంటే కొన్ని టిప్స్ ఇస్తాను. ఏంటి అన్న అంటే, ఎవరికైతే ఫస్ట్ ఫేజ్ సీట్ రాలేదో మీరు వచ్చేసి ఈ యొక్క ఫేజ్లో ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు కదా. సో మీరు సో ఎన్ని ఆప్షన్స్ ఇచ్చినా నే నాకైతే అనవసరం. బట్ నేనైతే ఏం సజెస్ట్ చేస్తున్నానంటే, so eighty options and above options అయితే ఇవ్వండి. ఎయిటీ కంటే ఎక్కువ ఆప్షన్స్ అయితే ఇవ్వండి. సో సీట్ అయితే వస్తుంది ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు వాళ్ళు. అండ్ అదేవిధంగా వన్ మోర్ థింగ్ ఒకటి ఏంటంటే, ఎవరికైతే ఫస్ట్ ఫేజ్ సీట్ వచ్చింది, సో కాలేజ్ నచ్చింది, కానీ బెటర్ ఆప్షన్ గురించి చూస్తున్నాను, బెటర్ ఆప్షన్ గురించి సెకండ్ ఫేజ్లో ఆప్షన్ ఇస్తున్నాను అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో మీరు ఆప్షన్లో సో ఆప్షన్ దాంట్లో సో మీరు ఓన్లీ బెటర్ కాలేజెస్ మాత్రమే ఇవ్వండి. తెలియని కాలేజెస్ ఏమైనా ఉంటే కనుక వీటిని ఇప్పుడే తీసేసేయండి. సో ఇది ఇందులో ఆ, ఇప్పుడే తీసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు తెలియని కాలేజ్ ఏదైతే పెట్టారో, తెలియని ఆ కోర్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, అందులోనే డెఫినెట్గా సీట్ అయితే వస్తుంది. సో అలా అవ్వకుండా ఉండాలి. నాకు ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ నచ్చింది, సో ఇది ఇది ఉంటే బెటర్, కానీ దీనికంటే బెటర్ అయిన కాలేజ్ ఏదైతే మీకు అనిపిస్తుందో ఆ కాలేజ్ మాత్రమే ఒకటే, ఆ రెండు అంటే రెండు ఆప్షన్, మూడు అంటే మూడు ఆప్షన్, ఐదు అంటే ఐదు, టెన్ అంటే టెన్ ఆప్షన్స్ మాత్రమే పెట్టేసుకోండి. అంతే బెటర్ కాలేజ్. ఇప్పుడు ఇందులో సీట్ అనేది అలర్ట్ అవ్వలేదంటే, ఆ యొక్క బెటర్ కాలేజ్ సీట్ అనేది అలర్ట్ అవ్వలేదంటే, ఆల్రెడీ మీరు ఫస్ట్ ఫేజ్ రిపోర్టింగ్ చేశారు కాబట్టి ఆ యొక్క సీట్ అలానే ఉంటుంది. అక్కడ మీరు వెళ్ళి చదువుకోవచ్చు అనమాట. So and one more thing ఒకటి అన్న మాకు వచ్చేసి సో థర్డ్ కేటగిరీ వాళ్ళు ఉంటారనమాట. అన్న మాకు వచ్చి ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అస్సలు నచ్చలేదు, సెకండ్ ఫేజ్లో నాకు మాకు ఆ, ఏదైనా వేరే ఏ కాలేజ్ వచ్చినా బెటర్, అందులో చదువుకుంటాను అనేసి ఎవరైతే అనుకుంటున్నారో మీరు కూడా ఆప్షన్స్ ఎక్కువ ఇవ్వండి. ఓన్లీ తక్కువ ఇస్తే మాత్రం మళ్ళీ ఫస్ట్ ఫేజ్లో ఉన్న కాలేజే ఉంటుంది. అలా అలా కాకుండా ఉండాలి అంటే సో ఆప్షన్స్ ఎక్కువ ఇస్తే ఇందులో ఒకదాని సీట్ వస్తుంది వస్తుంది. సో అండ్ అదేవిధంగా ఆప్షన్స్ ఎక్కువ అంటున్నావు ఏంటన్నా అనేసి ఎవరైతే అనుకుంటున్నారో, సో ఎలా అంటే ఫస్ట్ నేను వచ్చేసి ఏఎన్టీకి ఇచ్చాను. ఏఎన్టీకి ఏఎన్టీ అండ్ ఎన్ఎస్ఐ టెక్నాలజీతో కూడినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటికి నేను ఫస్ట్ చేసుకున్నాను అనమాట. ఒక టెన్ ఆప్షన్స్ వరకు అయినాయి, టెన్ కాలేజెస్ వరకు నేను ఇచ్చేసుకున్నాను. సో అనెస్థీసియా టెక్నాలజీ ఇక్కడికే వదిలేకుండా నేను మళ్ళీ ఈ యొక్క టెన్ ఆప్షన్స్ తర్వాత సో నేను లెవెన్ ఆప్షన్ నుంచి మళ్ళీ సెకండ్ కేటగిరీ అంటే ఎంఎల్టీ కాలేజ్కి ఇచ్చేసుకున్నాను. సో ఎంఎల్టీ కాలేజెస్ ఒక టెన్ పెట్టుకున్నాను. ఇక్కడ ట్వంటీ ఆప్షన్స్ అయినాయి. నేను అవిటి తర్వాత నేను థర్డ్ ఆప్షన్ థర్డ్ మళ్ళీ బీపీటీ పెట్టుకున్నాను. సో ఇవి ట్వంటీ నుంచి థర్టీ అంటే ఆ, ఇవి టెన్ పెట్టుకున్నాను. అంటే ఇక్కడ అనెస్థీషియా టెన్ కాలేజ్ పెట్టుకున్నాను, and M L T ten ten college పెట్టుకున్నాను, అండ్ బీపీటీ టెన్ కాలేజ్ పెట్టుకున్నాను. మొత్తం ఎన్ని పెట్టుకున్నాను? థర్టీ పెట్టుకున్నాను. సో థర్టీ పెట్టుకున్న తర్వాత మిగతా ఒక మిగతా బ్రాంచెస్ ఉన్నాయి, మిగతా కోర్సెస్ ఉన్నాయి కదా, లైక్ రెస్పిరేటరీ థెరపీ కావచ్చు, కార్డియోవాస్కులర్ టెక్నాలజీ కావచ్చు, సో రీనల్ డయాలసిస్ టెక్నాలజీ కావచ్చు, ఆప్టోమెట్రీ కావచ్చు, పర్ఫ్యూజన్ టెక్నాలజీ కావచ్చు. సో ఇలా మిగతా మిగతా కోర్సెస్ ఉన్నాయి కదా, ఇవన్నిటికి ఫోర్త్ ఆప్షన్ కింద ఇస్తున్నాను. సో ఫోర్త్ ఆప్షన్ ఆ యొక్క కా- ఆ యొక్క కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవన్నిటికి. సో ఇలా మీరు ఆ, మీరు పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్తే మినిమం ఇలా ఫిఫ్టీ వరకు ఆప్షన్స్ కూడా వస్తాయి.
సో ఫిఫ్టీ ఇంకెక్కువనే వస్తాయి. సో ఓకేనా? సో నేను ఏమంటున్నానంటే ఎయిటీ ఆప్షన్స్ ఎవరికి పెట్టమన్నాను? సో ఎవరికైతే ఫస్ట్ ఫేజ్ సీట్ రాలేదు వాళ్ళందరూ పెట్టమన్నాను. సో అండ్ మిగతా వాళ్ళు ఎవరైతే మంచి ర్యాంక్ బాగుంది అండ్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ కంటే బెటర్ కాలేజ్ కావాలనుకున్న వాళ్ళు సో మినిమం ఇన్ని ఆప్షన్స్ ఈ విధంగా పెట్టాలి. సో నేను చెప్పిన విధంగా ఈ ప్యాటర్న్లో పెట్టుకుంటేనే మీకు సీట్ అయితే వస్తుంది. ఓకేనా? సో అండ్ అదనమాట విషయం. ఇవాళ ఫోర్ ఓ క్లాక్ వరకు టైం మాత్రమే ఉంది కాబట్టి ఈ యొక్క వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సో వాళ్ళ వరకు వెళ్ళే విధంగా అయితే చూడండి. ఓకేనా? So for more updates please subscribe to our channel and ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. And that's it. Thank you. Thank you for watching this.